హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే వీడియో తమ్నీల్ చూడగానే మీ అందరికీ అర్థమైపోయింది కదా. సో మొన్న రీసెంట్గా తిరుపతి వెళ్ళాను కదా, అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఆ వ్లాగ్ కూడా వచ్చేస్తుంది. నేను తిరుపతి నుంచి ఏం తెచ్చాను అనేది చూపిస్తాను అనమాట వీడియోలో. మా ఫ్యామిలీ మెంబర్స్ కోసం కొన్ని గుర్తుండిపోయేలా గిఫ్ట్స్ తెచ్చాను. నాకు మెయిన్గా నచ్చింది ఇది బుజ్జి వెంకటేశ్వర స్వామి. ఎంత బాగుంది చూడండి, క్యూట్గా ఉంది కదా, చాలా చాలా బాగుంది. నేను ఇవి వైట్ కలర్లోనే తీసుకున్నాను, వైట్ అండ్ బ్లాక్, ఎందుకంటే దేవుడు వైట్ కలర్లోనే పంచ కట్టుకుంటాడు కదా, సో అందుకనేసి ఇలా తీసుకున్నాను అనమాట. ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను, ఎంత బాగుంది చూడండి బుజ్జి వెంకటేశ్వర స్వామి, బాగుంది కదా. నేనైతే ఇవి 5 తీసుకున్నాను. ఎవరెవరికి ఇస్తా అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఎలా ఉంది కామెంట్ చేయండి. నాకు రెడ్ అండ్ బ్లాక్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది, బట్ ఇక అందరికీ ఒకేలా ఉంటుందని చెప్పేసి ఇలా తీసుకున్నాను అనమాట. ఇవి 5 తీసుకున్నాను. 5 ఎవరెవరికి అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఎలా ఉంది మా బుజ్జి వెంకటేశ్వర స్వామి? బాగుంది కదా, చాలా చాలా బాగుంది. ఆల్రెడీ షార్ట్ వీడియోలో పెట్టాను, చాలా బాగుంది. అండ్ ఇంకేం తీసుకున్నాను కూడా చూపిస్తాను. యాక్చువల్గా వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నాను, బట్ ఈ వీడియో చూస్తే వాళ్ళకి అర్థమైపోతుంది. ఫైనల్గా వీడియో గేమ్ అనమాట. ఇంకా ఆడుకోవడానికి కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాము, లేదంటే మొత్తం గోల చేసేస్తారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే అమ్మాయిలే అంటే మన ఉమెన్స్ ఆడవాళ్ళమే అంటే I mean చిన్నపిల్లలే కాదు పెద్దోళ్ళే చంద్రముఖిలా మారుతారు అనుకుంటాం, కానీ చిన్నపిల్లలు కూడా అప్పుడప్పుడు మనం చీరలు నగలు చూస్తే చంద్రముఖిలా ఎలా మారుతామో పిల్లలు కూడా పెన్సిల్స్, ఎరైజర్స్ ఇలాంటి టాయ్స్ చూసినప్పుడు చంద్రముఖిలా మారుతారు. అవునా కాదా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. చూసారు కదా మా బుజ్జి వెంకటేశ్వర స్వామి. అండ్ ఫైనల్గా వచ్చేసి నేను ఇది అమ్మవారి దగ్గర కుంకుమ అనమాట. డబ్బులు ఇస్తేనే ఇచ్చారు, ఫ్రీగా ఇవ్వలేదు. ఎంతైనా అమ్మవారి కుంకుమ దొరకడం కూడా అదృష్టం అనమాట. నేను పద్మావతి అమ్మవారి దగ్గర టెంపుల్లో కుంకుమ తీసుకున్నాను అనమాట. నిజంగా లక్, నా అదృష్టం అనుకుంటా ఇది నాకు దొరకడం. డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఇవ్వడం దొరకడం నా అదృష్టం. అమ్మవారి కుంకుమ పెట్టుకోవాలంటే కూడా అదృష్టం ఉండాలి కదా, సో నాకు అదృష్టం దక్కిందనమాట. ఇంకా ఫైనల్గా చిన్న చిన్న ఐటమ్స్, ఇది వెంకటేశ్వర స్వామి గుమ్మాన్ని కట్టడానికి జస్ట్ ఇది 20 రూపీస్ మాత్రమే. ఇంకా మెయిన్ ఏంటంటే లడ్డూలు అయితే తీసుకున్నాము. ఎవరెవరికి ఏంటి అనేది తర్వాత చెప్తాను. అలాగే వీటిని ప్యాక్ చేయాలన్నమాట. ఇంకా మా బుడ్డీస్కి కొన్ని కొన్ని బొమ్మలు అయితే తీసుకున్నాం అనమాట. ఇది మా బుడ్డికి, మా చెల్లి వాళ్ళ చిన్న పాపకి జూ పార్క్, వీటితోనే ఎక్కువ ఆడుకుంటుందని చెప్పేసి ఇలా తీసుకున్నాను. మా బుడ్డి ఏం తక్కువ కొనలేదు, టిష్ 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 ఇది కొన్నది, అయినా తక్కువనే కొన్నది. అండ్ ఇది ఇలా వాళ్ళ పేరు చెప్పి మనమే సగం ఆడుకుంటాం వచ్చు. అండ్ ఫైనల్గా కీప్యాడ్ రాసుకోవడానికి కీప్యాడ్ ఉందన్నమాట. మొత్తం దీంతోనే ఆడింది. మీరు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూసారు. ఇలా కోసం టైంపాస్ కావడానికి కూడా బెటర్ లే వాళ్ళతో. ఇది తీసుకున్నాను రాసుకోవడానికి. అండ్ ఇవి 2 తీసుకున్నాను అనమాట, మా చెల్లి వాళ్ళ పాపకోటి, మా పాపకోటి, ఇవి 2 తీసుకున్నాను. అండ్ అలాగే గన్ను, పెద్ద గన్ను ఇక రావట్లేదు నాకు. ఇదొకటి. ఫైనల్గా ఇంతే, ఇంకా ఇవే తీసుకున్నాను. మెయిన్ ఎక్కువ ఏంటంటే ఇది. ఇక మా బుడ్డికి గాజులు తీసుకున్నాను, బాగున్నాయి కదా మా బుడ్డి గాజులు. చాలామంది ట్రెడిషనల్గా లంగోని వేసాను, ఎంత బాగుంది క్యూట్గా అని చెప్పేసి అన్నారు. దిష్టి తగిలి ఉండొచ్చు. ఇవి మా బుడ్డికి తీసుకున్న గాజులు. అండ్ నాకు తీసుకున్న బ్యాంగిల్స్ ఇవి అనమాట. నేను అక్కడే గుళ్ళోనే తీసుకుని గుళ్ళోనే వేసేసుకున్నాను. ఇవి 100 రూపీస్ డజన్ అంట. అంటే మనకు అవసరం కాబట్టి తీసుకోవాల్సిందే. ఇంకా ఇక్కడైతే తక్కువే ఉంటుంది. ఇది 100 రూపీస్. ఈ బ్యాంగిల్ వచ్చేసి 100కి 2 అంట. అండ్ అలాగే కొన్ని ఇవి తీసుకున్నాను అనమాట. ఇవి 100కి అయితే 3 డజన్లు అంట. ఇవి ఓకే, రీజనబుల్గానే ఉన్నాయి. బట్ ఇదే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. అయినా సరే ఇంకా దేవస్థానానికి వెళ్ళినప్పుడు కొనుక్కోవాలి కదా. సో ఇదనమాట. మేమైతే గుళ్ళో చాలా బాగా దర్శనం అయింది, మంచిగా చేసుకున్నాం, హ్యాపీగా వెళ్ళొచ్చాము. ఎంతైనా అంటే ఒక ప్లేస్కి వెళ్తున్నామంటే వెళ్ళి రావడం కూడా ఒక లక్ ఉండాలి. అది కూడా తిరుపతి అంటే అదృష్టం ఉండాలి వెళ్ళాలంటే. అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాము, అసలు వెళ్తాము అనుకోలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా దేవుడు రప్పించుకున్నాడు. మనం అనుకున్నప్పుడు వెళ్ళాము, దేవుడు రప్పించుకున్నప్పుడు వెళ్తాము. సో మేమైతే ఫైనల్గా హ్యాపీగా వెళ్ళేసి వచ్చామన్నమాట. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు మెట్ల మించి వెళ్ళాం. సెకండ్ టైం వెళ్ళినప్పుడు, ఇప్పుడు మొన్న వెళ్ళినప్పుడు రీసెంట్గా మెట్ల మించి వెళ్దాం అనుకున్నాం. బట్ కిడ్స్కి అలవ్ లేదంట, టైం అంటూ ఉంటుందంట వాళ్ళకి. సో మేము టైం అయిపోయినాక వెళ్ళిపోయామన్నమాట. అందుకనే ఇంకా చేసేది ఏం లేక బస్కి వెళ్ళామన్నమాట. బస్కి వెళ్ళిన తర్వాత కాణిపాకం చూసాము, అలాగే పద్మావతి అమ్మవారి టెంపుల్, అలాగే గోవిందరాజు టెంపుల్, ఇవన్నీ తిరిగామన్నమాట. ఇంకా కొన్ని ఉన్నాయి పెండింగ్లో. సో ఇక పాపకి స్కూల్ ఎక్కడ మిస్ అవుతుందని చెప్పేసి అప్పటికైనా 5 డేస్ వెళ్ళాము. సో పాపకి స్కూల్ పోతుందని చెప్పేసి వచ్చేసామన్నమాట. Thank you for watching. Video నచ్చితే like and subscribe. Bye bye అందరికీ. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Until then bye bye.